రంగారెడ్డి జిల్లా నార్సింగిలో జంట హత్యల కలకలం పుప్పాల్గూడ అనంత పద్మనాభస్వామి దేవాలయం గుట్టపై జంట హత్యలు బండరాలతో మోదీ అతి దారుణంగా హత్య చేసిన దుండగులు మహిళను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నట్లు అనుమానాలు ఘటనా స్థలానికి చేరుకున్న రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ రంగంలోకి దిగిన డాగ్ స్క్వాడ్ టీం బృందాలు గాలి బఠాలు ఎగిరవేయడానికి వెళ్లిన కంటపడ్డ మృతదేహాలు అక్కడున్న స్థానికులు వందకు ఫోన్ చేసి సమాచారం అందించిన యువకులు చేరుకున్న పోలీసులు అనేక కోణాల్లో మర్డర్ కేసు దర్యాప్తు నార్సింగి పోలీస్ స్టేషన్ పుప్పాలగూడ గ్రామ పంచాయతీ లిమిట్స్ లో ఇది ఒక వాడి వదిలేసి వెళ్ళిన స్టోన్ క్రషర్స్ ఈ ఏరియాలో పైగిన గుట్ట మీదకి పిల్లలు కొంతమంది సన్ రైజ్ చూద్దామని వచ్చి కింద వాడి ఉన్నప్పుడు చూసి పోలీస్ ఫోన్ చేయటం మనం పోలీస్ ఇక్కడ రావడం జరిగింది ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఒక అతను మేల్ పర్సన్ అతనికి కత్తిపోట్లు ఉన్నాయి తర్వాత బండ రాయితో ముఖం కూడా పగలగొట్టి తల పగలగొట్టింది ఆ బాడీకి చూసి దాన్ని మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత సిక్స్టీ మీటర్స్ దూరంలోనే ఇంకో పక్కన ఒక ఉమెన్ బాడీ కూడా ఉంది అది కూడా హెడ్ ఇంజరీతోనే ఆమె చనిపోయి ఉంది ఆమె లోయర్ పైజామా తీసేసి ఉంది కాబట్టి ఇది ఈ రెండు మర్డర్స్ ఒకటే చేసుకుండొచ్చు బహుశా ఇది లాస్ట్ నైట్ అయింది ఇప్పుడు వరకు ఇంకా క్లూస్ లేవు వాళ్ళ దగ్గర ఉన్న ఇక్కడున్న ఆధారాలు ఇవన్నీ తీసుకొని సీసీటీవీస్ బట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము ముందుగా ఈ వృత్తులు ఐడెంటిఫై అయితే తర్వాత ఈ నేరస్తులు ఎవరు చేసి ఉండొచ్చు అనేది రీజన్ ఏదైతే ఏమీ ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుస్తుంది ఆ పనిలో ఉన్నాము సరే ఎక్కడనే మర్డర్ అయినట్టు కూడా ఇక్కడే అయ్యాయి వీడిద్దరి మధ్యలో ఒక సిక్స్టీ మీటర్స్ ఉంది ఇదే సీన్లో రెండు వాటర్స్ అయ్యాయి థర్టీ థర్టీ ఫైవ్ ఉండచ్చు ఇద్దరికి కూడా ఈ మనిషిని మేల్ పర్సన్కి చేతి మీద ఒక ట్యాటూ ఉంది అని తర్వాత ఆ గుర్తులు ఇవన్నీ పెట్టి వర్కౌట్ చేస్తున్నాము ఇతను సిమ్ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఏదన్నా ఒక లేబర్ చేస్తుంటాడు అనేది ప్రాథమికంగా బట్టలు షూని బట్టి ఒక ఐడె ఐడెంటిటీ ఉంది అతను